కాటన్లు ఇవల్ల ప్యూర్ కాటన్లు అసలుకి చూడండి ఎలా ఉంది చూడండి. చూస్తున్నారు కదా, స్ట్రెచబిలిటీ ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అనేటివి నీకు అజ్మీరాలో దొరుకుతాయి. చూడండి ఇన్నర్ చూడండి, ఇది ప్యాంటీ, మళ్ళీ ప్యాంటుకి ఇలా షో బటన్స్ వచ్చేసినాయి. మళ్ళీ ఇది పైన బ్రా చూడండి, పైన బ్రా సేమ్ కలర్, కింద ప్యాంటీ కూడా సేమ్ కలర్. మనకు హుక్స్ చూడండి వన్ టూ త్రీ వచ్చేసినాయి. ఇక్కడ కూడా హుక్ ఒకటి, మళ్ళీ దీనికి కూడా సెట్టింగ్ అనేది వచ్చేసింది. మనకి ఎన్నో రకాల మోడల్స్, చాలా రకాల మోడల్స్ అనేటివి ఇక్కడ అజ్మీరాలో ఉన్నాయి. Hi, welcome to Ajmera. Ajmera నుంచి మీ సునీత ధరూర్ మాట్లాడుతూ ఉంది. ఈ దినం మేము మీకు చూపించబోతున్నాను అండర్ గ్రామ్స్. అండర్ గ్రామ్స్ అంటే ఇన్వేర్, ప్యాంటీ అండ్ బ్రాస్ అన్ని సైజులు ఇక్కడ దొరుకుతాయి. ఈ దాంట్లో అన్ని మోడల్స్ అనేటివి మనకు దొరికేస్తాయి. నేను ఆల్రెడీ మీకు చెప్తూనే ఉన్నా, అజ్మీరాలో saris, kurtis and lehengas, men's wear, kids wear, under garments, petticoats, blouses అన్నీ ఒకటే చోట దొరుకుతాయండి. మీరు ఎక్కడికి పోవాల్సిన అవసరమే లేదు అసలుకి, ఇక్కడే అన్నీ ఒకటే చోటనే దొరుకుతాయి. నేను ఇప్పుడు చూపిస్తున్నా ఇన్నర్స్ చూపిస్తున్నా చూడండి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చి అండర్ గ్రామ్స్లో ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ అనేది ఇరవై ఐదు రూపాయల నుంచి స్టార్టింగ్ ప్రైస్ అనేది ఉంటుంది. దాంట్లో ఫస్ట్ వన్ నేను చూస్తున్నా ఇన్నర్స్ని చూడండి. క్లాత్ పరంగా మాత్రం బెస్ట్. చూడండి ఇది ఒకటి మీకు చూడండి ఇన్నర్ చూడండి, ఇది థర్టీ టూ సైజ్. ఇది మనకు స్ట్రెచబుల్ కూడా చూడండి, స్ట్రెచబుల్ ఎలా ఉంది కూడా చూడండి. దీంట్లో మనకు సెట్ వైజ్ వచ్చి టూ టూ కలర్స్ వస్తాయి. Two two colours, six twelve మనం తీసుకోవాలి. ఇలా టూ టూ కలర్స్ అనేటివి మనకు వచ్చేస్తాయి దీంట్లో. ఆ తర్వాత మనకి ఇంకొకటి చూపిస్తుంది, ఇంకో ఇన్నర్ మోడల్ చూపిస్తున్నా మీకు నేను. చూడండి దీంట్లో నుంచి విప్పి చూపిస్తున్నా నేను. ఈ మోడల్ ఒకటైతే ఈ మోడల్లో మనకి ఈ మోడల్లో కూడా ఒకటి ఉంది ఇన్నర్ అనేది. దీంట్లో చూడండి చూడండి ఈ మోడల్ అనేది అంటే దీన్ని మనము సెట్ చేసుకోవచ్చు. ఈ బటన్స్ వచ్చినాయనుకో మనము సెట్టింగ్ అనేది చేసుకోవచ్చు. ఇది కూడా మనకు బాగా స్ట్రెచబుల్ చూడండి, స్ట్రెచబుల్ ఎలా ఉంది చూడండి, మీకు బాగుంటుంది కూడా, కాటన్లో ఉంటుంది. ఇది మనకు కంఫర్టబుల్ కూడా ఉంటుంది. దీంట్లో మనకు ఎన్ని పీసులు వస్తాయి, మనకు దీంట్లో కూడా ట్వెల్వ్ పీసెస్ వస్తాయి. ట్వెల్వ్ పీసెస్ అనేటివి తీసుకోవాలి. వన్ కలర్ టూ అనేటివి ఖచ్చితంగా వస్తాయి. మనకు టూ పీసెస్ వస్తాయి, వన్ కలర్కి టూ పీసెస్ అనేటివి వచ్చేస్తాయి. మీకు ఇలాంటి మోడల్స్ మాత్రం బోల్డ్ మోడల్స్ ఉన్నాయి ఇక్కడ మనకు. దీంట్లో మనకి ఇన్నర్సే కాక మనకు బ్రాస్, నీకు బ్రాస్ కూడా ఉన్నాయి చూడండి. బ్రాస్ వచ్చి చాలా వెరైటీ డిజైన్స్ ఉన్నాయి దీంట్లో.
చూపిస్తా మీకు ఇప్పుడు అన్ని. దాంట్లో కొన్ని మోడల్స్ అనేటివి మీకు చూపిస్తా ఇప్పుడు చూడండి. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో కూడా మనకు దొరుకుతాయి. ఇదో చూడండి, ఇది కూడా బటన్స్ కూడా చూడండి. ఆ తర్వాత దీన్ని చూడండి, ఇది మధ్యలో చిన్న ఫ్లవర్ వచ్చేసింది. దీన్ని కూడా చూడండి స్ట్రెచబుల్ గా ఉంటుంది మనకు. కంఫర్ట్ కూడా ఏ సైజు కావాలంటే ఆ సైజు. దీంట్లో మనకు సిక్స్ పీసెస్ వస్తాయి. సిక్స్ పీసెస్ అనేటివి తీసుకోవాలి. దీంట్లో బ్రాలో మోడల్స్ కూడా మీకు చూపిస్తా ఇంకా చూడండి. ఇవి మనకు బిజినెస్ పెట్టుకున్న వాళ్ళకు ఇవి కూడా తీసుకున్నారనుకో మీకు దాని పక్కన ఇవి కూడా మీకు సేల్ అయిపోతాయి, ఈజీగా సేల్ అయిపోతాయి. ఇక్కడ కుర్తీస్ బిజినెస్ కానీ శారీ బిజినెస్ పెట్టుకున్న వాళ్ళు ఇవి కూడా కొన్ని పెట్టుకున్నారనుకో మీ బిజినెస్ ఎక్కడ పోకుండా ఇంకా పెరుగుతుందే కానీ తరగదు. ఇంకొకటి ఈ మోడల్ అనేది చూడండి, బయటికి డిజైన్ వచ్చేసింది మనకు చూడండి. ఇక్కడ మళ్ళీ ఉక్కులు వచ్చేసినాయి. ఇది మనకు లెంత్ వైజ్ మీకు ఎలా కంఫర్ట్ కావాలంటే ఆ లెంత్ అనేది పెట్టుకునేకి. ఇది కూడా బటన్ మనము అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి ఈ మోడల్ ఒకటి. ఆ తర్వాత నెక్స్ట్ మోడల్ మీకు ఇంకోటి చూపిస్తా. దీంట్లో చాలా మోడల్స్ ఉన్నాయి, ఒకటే మోడల్ ఏం లేవు కానీ చాలా. ఇది షేడింగ్ చూడండి, ఇది ఒక ఇంకొకటి షేడింగ్ కి సంబంధించిన కలర్. ఇది కంఫర్ట్ కూడా చూడండి, ఇది ఎంత స్టిచ్ కూడా ఎంత పెద్దగా అవుతుంది చూడండి, అసలు చాలా పెద్దగా అవుతుంది. ఇది కూడా మనం సేమ్ కాటన్ కి సంబంధించింది ఇది కూడా. మళ్ళీ ఇంకోటి నేను చూపిస్తాను మీకు ఇప్పుడు చూడండి, ఇంకొకటి చూపిస్తున్నా, ఇది కూడా చూపిస్తా. నేను చెప్తున్నా కదా దీంట్లో ఆ అండర్ గ్రౌండ్స్ లో స్టార్టింగ్ ప్రైస్ వచ్చి ఇరవై ఐదు రూపాయలు అని చెప్తున్నా. ఇలాంటి ఫ్లవర్స్ వచ్చింది, సెంటర్ వచ్చి మళ్ళీ పక్కనేమో ప్లెయిన్ వచ్చేసింది. ఇది మధ్యలో మళ్ళీ ఫ్లవర్ వచ్చింది. దీనికి కూడా మనకు ఈ సెట్టింగ్ అనేది వచ్చింది అనుకో మనకి ఈజీగా మనము సెట్ చేసుకోవచ్చు మనకు. ఇది కూడా స్ట్రెచబుల్, ఇది కూడా మనకు మొత్తం ఇది చూస్తున్నారు కదా, ఇప్పటి వరకు చూసింది కదా. తర్వాత నెక్స్ట్ మోడల్ మీకు ఇంకోటి చూపిస్తాను నేను చూడండి. ఇది వైట్ లో వచ్చింది, వైట్లో వచ్చి ఏదో ఇలా మనకు ఇప్పుడు కాలేజ్ పోయేతులు అండ్ స్కూల్లో పోయేతులకి ఇలాంటివి అయితే చాలా బాగుంటాయి. డ్రెస్సుల మీదకి, టీ షర్ట్ల మీదకి ఇలా మొత్తం ఒకటేసారి ప్యాకింగ్ రూపంలో ఇట్లా వచ్చేసి ఉంటుంది. దీనికి డైరెక్ట్గా వేసుకోవడమే ఇది మనకు. ఇది మొత్తం అదో చూడండి, ఇది కూడా స్ట్రెచబుల్ ఉంటుంది మనకు, అందరికి ఇది అందరికి సరిపోతుంది. ఇది ఫ్రీ సైజ్ అది. ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఐటమ్ అనేది మీకు చూసా, నెట్లో చూపిస్తున్నా నేను ఇప్పుడు. నెట్ నెట్ క్లాత్లో చూపిస్తున్నా ఇప్పుడు. ఇది లైట్ వెయిట్ ఉంటుంది మనకు, కంఫర్ట్ చాలా కంఫర్ట్ ఉంటుంది. ఇది మనకు రెండు సెట్టింగ్ రూపంలో వచ్చేస్తుంది. ఇది చూడండి, ఇన్నర్ చూడండి, ఇది ప్యాంటీ, మళ్ళీ ప్యాంటీకి ఇలా షో బటన్స్ వచ్చేసినాయి. మళ్ళీ ఇది పైన బ్రా చూడండి, పైన బ్రా సేమ్ కలర్, కింద ప్యాంటీ కూడా సేమ్ కలర్. మనకు హుక్స్ చూడండి వన్ టూ త్రీ వచ్చేసినాయి. ఇక్కడ కూడా హుక్ ఒకటి, మళ్ళీ దీనికి కూడా సెట్టింగ్ అనేది వచ్చేసింది. మనకి ఎన్నో రకాల మోడల్స్, చాలా రకాల మోడల్స్ అనేటివి ఇక్కడ అజ్మీరాలో ఉన్నాయి. ఇది ఇవే కాదు, ఇక్కడ సైజ్ వైజ్ మనకి ఏ సైజ్ కావాలి అంటే మనకు ఆ సైజు మనకు దొరుకుతాయి ఇక్కడ. మనకు ఇదే సైజే కాదు, మనకి ఏ సైజు కావాలి అంటే ఆ సైజు. మళ్ళీ నేను చెప్తున్నా కదా, మనకు ఒక్క సై ఎన్ని సైజులు ఉన్నాయంటే మస్తు సైజులు ఉన్నాయి, మస్తు రకాలు ఉన్నాయి ప్యాంటీస్లులా.
ये आ जाएगा डबल बेड
ప్యాంటీలులా ఇక్కడ బ్రాలులా చూడండి. ఇది ఒక బ్లౌజు, దానిపైన సేమ్ కలర్ బార్డర్ చూడండి ఎలా ఉంది అనేది, ఎంత మస్తు ఉంది అసలు, సూపర్ ఉంది. ఇదైతే డిజైన్ కలర్ చాలా బాగుంది. మీకు ఎవరైనా కావాలి ఇంకా బిజినెస్ డెవలప్మెంట్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఇక్కడ నుంచి శారీస్ కొనేటప్పుడు, కుర్తీస్ కొనేటప్పుడు ఇవి కూడా మీరు ఆర్డర్ ఇచ్చుకున్నారనుకో మీకు ఈజీగా సేల్ అయిపోతే ఇవి. అండ్ దాంతోపాటు ఇది ఒక బిజినెస్ మీకు ఉండిపోతుంది. ఆ తర్వాత నెక్స్ట్ ఇంకోటి చూపిస్తున్నా మీకు. దీంట్లో త్రీ పీసెస్ వస్తాయి. త్రీ పీసెస్ అనేది తీసుకోవాలి మనం. ఒక్కొక్క బాక్స్లో మనకు త్రీ అండ్ సిక్స్ అని వస్తాయి చూడండి. ఇది నెట్ వచ్చేసింది చూడండి, చూస్తున్నారు కదా, నెట్ వచ్చేసింది. తర్వాత ఇది కూడా కంఫర్ట్ చూడండి ఎంత పెద్దగా ఉంది అనేది మీకు చూపిస్తా చూడండి, ఎంత పెద్దగా ఉంది. ఇది కూడా బాగా స్ట్రెచబుల్ ఉంది. అన్ని అజ్మీరాలో మనకు స్ట్రెచబుల్ మాత్రం బాగుంది, ఫుల్గా స్ట్రెచబుల్. ఆ నెట్ కూడా చూడండి ఎంత మంచిగా ఉంది. ఎంత నార్మల్ నెట్ అయితే ఏం కాదు ఇది, అంత నెట్ కూడా చాలా బాగుంది. తర్వాత ఇది ప్యాంటీ వచ్చి కూడా నెట్ వచ్చేసింది. ఇక్కడ ఒక్కొక్కటి క్లాత్ వైజ్ మాత్రం చాలా సాఫ్ట్ అండ్ ఉంది ఇది. మనకి ఇలాంటివి చూడండి ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్. మనం అట్లాంటివి మూడు వందలు నాలుగు వందలు పెట్టి మనం కొనుక్కుంటాం ఇవి. అలాంటివి మనకి ఇంకొక డిఫరెంట్ మోడల్లో మనకు వచ్చింది ఇది. చూస్తే ఇప్పుడు మనకి ఇంకొక డిఫరెంట్ మోడల్లో దొరికింది చూడండి, ఇంకొక డిఫరెంట్ మోడల్లో వచ్చింది చూడండి. ఇవల్ల ఇవి ఈ వీక్లో వచ్చిన న్యూ మోడల్స్ ఇవల్ల మనకు చూడండి. ప్యాంటీ ఇది చూడండి ఎంత డిఫరెంట్ డిఫరెంట్ లుక్లో వచ్చేసినాయి, చాలా డిఫరెంట్ డిఫరెంట్ లుక్లో వచ్చేసినాయి. మనం చూస్తూనే ఉన్నాం, చాలా డిఫరెంట్ మోడల్లో డిఫరెంట్ లుక్లో వచ్చేసినాయి చూడండి. స్పోర్ట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ మనకు, ఇవే కాదు స్పోర్ట్స్ కూడా చాలా రకాలు ఉన్నాయి మనకు చూడండి. బ్రాస్ చూడండి, ఒక్కటి కాదు బ్రాసో మోడల్లో వచ్చింది బ్రా వచ్చి మనకు చూడండి. బ్రాసో మోడల్ వచ్చి దీన్ని పాయింట్ ప్యాంటీ చూడండి ఎంత అసలు విభిన్నంగా ఉంది పాయింటింగ్ మాత్రం చూడండి ఎంత. ఇది చూడండి పైన మళ్ళీ ఇలా వచ్చేసింది, మళ్ళీ ఇక్కడ మొత్తం బ్రాసో వచ్చేసింది. ఆ తర్వాత ఇంకా నేను మీకు చూపిస్తున్నా చూడండి. ఇవే కాదు చాలా మోడల్స్ ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇక్కడ ఇవల్ల చూస్తున్నారు కదా, ఇవల్ల సైజ్ వైజ్ ఇక్కడల్లా సైజ్ వైజ్. ఇంకా ఇదల్లా కాక ఇవి శాంపిల్స్ మాత్రమే ఇవి. ఇక్కడ కాక ఇంకా గోడౌన్లో చాలా రకాలు ఉన్నాయి. ఇన్నోటి మీకు కేవలం శాంపిల్స్, దాంట్లో నేను వన్ పర్సెంటేజ్ కూడా చూపిస్తలేను నేను. మీరు ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు ఫోన్ చేయండి, స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి ఫోన్ చేస్తే మీకు ఈ అక్కడ ఫోన్ మీకు అన్ని డిజైన్స్ అక్కడ పెట్టేస్తారు వాళ్ళు. మీకు ఇన్ని వందల డిజైన్లు ఈజీగా మీకు పెట్టేస్తారు చూడండి. ప్యాంటీలో మనకి ఏ సైజు కావాలంటే ఇలా త్రీ పీసెస్ వస్తాయి ఒక్క దాంట్లో. ఇది పూర్తి సెట్ మనం తీసుకోవాలి, ఈ పూర్తి సెట్ అనేది మనం తీసేసుకోవాలి.
ఆ తర్వాత నెక్స్ట్ మోడల్ చూద్దాం ప్యాంటీలా. చూడండి చూడండి ఇదొక మోడల్ ఉంది మనకు. చూడండి ప్లెయిన్ మోడల్ ఇదొక మోడల్ ఉంది. తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఇంకోటి చూపిస్తాం మీకు. ఇలాంటి బోల్డ్ బోల్డ్ ఉన్నాయి అసలుకి. మీకు బిజినెస్ డెవలప్మెంట్ చేసుకునే ఐడియాస్ ఏమన్నా కావాలి అంటే కామెంట్ రూపంలో పెట్టండి. మీకు ఇంకా మీకు ఏ రకంగా నేను మీకు సహాయపడతానో ఆ రకంగా అన్ని విధాలుగా మీకు హెల్ప్ చేస్తాను. ఎందుకంటే ఈ బిజినెస్ ఐడియాస్ ఉన్నాయనుకో మీరు బిజినెస్లో డెవలప్మెంట్ కావడం చాలా ఈజీ. చూడండి ఇంకొకటి కూడా ప్యాంట్ ఫ్లవర్స్ వచ్చేసింది చూడండి, అది కూడా మనకు ఎలా ఉంది అనేది కూడా చూపిస్తున్నా కదా. ఇంకో మోడల్ చూపిస్తాను నేను మీకు ఇప్పుడు. చూడండి ఇంకో మోడల్ కూడా చూడండి, ఇదొక మోడల్ కూడా ఉంది, అదొక మోడల్ కూడా చూపిస్తా చూడండి. కాటన్లు ఇవల్ల ప్యూర్ కాటన్లు అసలుకి చూడండి ఎలా ఉంది చూడండి. చూస్తున్నారు కదా స్ట్రెచబిలిటీ, ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అనేటివి నీకు అజ్మీరాలో దొరుకుతాయి. ప్యాంటీస్ దొరుకుతాయి, బ్రాస్ దొరుకుతాయి, మనకు ఇన్నర్స్ దొరుకుతాయి, మళ్ళీ సెట్ వైజ్ దొరుకుతాయి. ఇంకా already saris, kurtis, lehengas, men's wear, kids wear అన్నీ ఒకటే చోటనే దొరుకుతాయి. మీరు బయటికి పోయే అవసరమే లేదు అసలుకి. ఒక్కటే చోటుకి ఫోన్ చేసినారంటే అన్నీ ఒకటే చోటే దొరుకుతాయి. చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. మీకు వల్ల ఫొటోస్ పెట్టేస్తే మీరు పర్చేజ్ చేసుకుని మీరు బిజినెస్ అనేది డెవలప్మెంట్ చేసుకోవాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటూ, ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.